సో ఈరోజు ఈనాడు పేపర్కి సంబంధించి వచ్చినటువంటి కథనాలు తీసుకుందాం మనం. సో అందులో ముఖ్యంగా చూస్తే అనకాపల్లి జిల్లాలో కుంగి కుంగిన వంతెనే రైలు రాకపోకలకు అంతరాయం. అనకాపల్లి జిల్లా విజయరామరాజుపేటలో రైల్వే వంతెన కుంగింది. ఆదివారం రాత్రి భారీ వాహనం వంతెన కింద వెళ్తూ గడ్డను ఢీకొట్టింది. దీంతో అండర్ బ్రిడ్జ్ వద్ద రైల్వే ట్రాక్ దెబ్బతినింది. ఈ క్రమంలో విశాఖ విజయవాడ మార్గంలో పలు రైళ్లు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కాసింకోట వద్ద గోదావరి విశాఖ ఎక్స్ప్రెస్లను నిలిపేశారు. యలమంచిలి మహబూబ్ నగర్ ఎక్స్ప్రెస్ నిలిపేశారు. దెబ్బతిన్న రైల్వే ట్రాక్ సంబంధించి మరమ్మతులు చేస్తున్నారు. అంటే చూడండి ఒకసారి, ఏదైతే మనము కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, ప్రభుత్వానికి సంబంధించి భారీ బడ్జెట్ పెడతా ఉంటారు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ. ఆ బడ్జెట్ పెట్టిన తర్వాత ఈ రోడ్లకు సంబంధించి కానీ ఈ వంతెనలకు సంబంధించి కానీ పూర్తి స్థాయిలో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేస్తారు. ఎందుకంటే ఫిక్సిబుల్గా ఉండేదానికి చేస్తుంటారు. చేస్తున్నప్పుడు ఒక రైల్వే వంతెన కూలిపోయింది. ఒక భారీ వాహనం కింద నుంచి వెళ్తూ గడ్డను ఢీకొట్టింది. అంటే భారీ వాహనాలు బ్రిడ్జి కింద వెళ్ళేటప్పుడు ఏ వాహనం అయితే అక్కడ అలో ఉంటుంది, ఏ వాహనం వెళ్ళొచ్చు వెళ్ళకూడదని చెప్పేసి మినిమం అక్కడ చెప్పేదానికి ఒక బోర్డు ఉండొచ్చు, ఏదైనా నోటీస్ బోర్డు ఏర్పాటు చేయాలి కదా. మరి ఈ భారీ వాహనాన్ని ఆ వంతెన కింద ఎందుకు పంపించినారు? ఇప్పుడు ప్రమాదం జరగలేదు కాబట్టి ఓకే సరిపోయింది. ఒకవేళ ట్రైన్ పోతా ఉన్నప్పుడు వెళ్ళేసి కూలిపోయి ఉంటే పరిస్థితి ఏమి? అంటే ఇంత నిర్లక్ష్యప్రాయంగా అధికారులు కావచ్చు, ఈ పాలకులు కావచ్చు, ఎందుకు వాళ్ళ వ్యవహారం వ్యవహారం అట్లుంటుంది? ఒకసారి మీరు ఆలోచించినారా? ఎప్పుడు చూసినా వంతెనలు కూలిపోయినాయి, రోడ్లు తెగిపోయినాయి. అంటే ఇచ్చే కాంట్రాక్ట్ సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ఫిక్సిబుల్గా లేకుండా అక్కడ పెట్టినటువంటి బడ్జెట్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసుకుంటూ ఇట్లాంటి నిర్లక్ష్యప్రాయంగా నిర్వహిస్తే ఇంకేం జరుగుతాయి? అంటే ప్రమాదాలు జరిగితే కానీ పట్టించుకోరా? ఇంత నిర్లక్ష్యప్రాయంగా అధికారులు ఎందుకు వ్యవహరిస్తారు? మరి దీనికి సంబంధించి క్వాలిటీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఆ భారీ వాహనము అక్కడ వెళ్ళకూడదని చెప్పేసి కనీసం చెప్పడానికి నోటీస్ బోర్డు కూడా ఏర్పాటు చేయకపోతే, ఒకవేళ రైళ్లు కానీ ఏం లేవు, ఓకే బాగానే ఉంది. ఒకవేళ ఏదైనా ట్రైన్స్ అంతా వెళ్ళేటప్పుడు జరిగింటే అప్పుడు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు? అంటే నిర్లక్ష్యప్రాయంగా ఏదో చేస్తున్నాం కదా, ప్రభుత్వానికి సంబంధించి బడ్జెట్ వచ్చింది, ఆ ప్రభుత్వం మనం చేస్తున్నాము, డబ్బులు తీసుకున్నాము, పోయినాము అంటే ఇలాగే ఉంటాయి.
ఇంత నిర్లక్ష్యప్రాయంగా ఉంటే రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని వంతెనలు కూలిపోతాయో, ఇంకా ఏం జరుగుతుందో. అంటే పూర్తి స్థాయి నివేదిక ఎలా ఉంటుందంటే క్వాలిటీ డిపార్ట్మెంట్ కూడా ఏదో వచ్చినాం, తీసినాం, చూసినాం, ముడుపులు తీసుకున్నాం, వెళ్ళిపోయినాం, అలా ఉంటే ఇలాగే జరుగుతాయి. రైలు రాకపోకలు అయితే ఆపేసినారు, ఓకే ఆపేసినారు, బాగానే ఉంది. ఒకళ్ళు వచ్చింటే ప్రమాదం జరిగినప్పుడు జరిగింటే ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి ఇట్లాంటి వాటిపైన. ఎందుకంటే ఇది ఇది ప్రతి ఒక్కరికి బాధ్యత. నిర్లక్ష్యప్రాయంగా ఉన్నటువంటి ప్రతి చోట ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. కాబట్టి దీనికి ఇప్పుడు ఈ విధంగా జరిగింది కాబట్టి ఓకే, రాబోయే రోజుల్లో ఇట్లాంటి జరగకుండా ఇప్పటికి అధికారులు పూర్తి స్థాయిలో చూసి ఏదైతే ప్రమాదంగా ఉన్నాయో వాటిని మళ్ళంకా రిపేర్ రిపేర్ కానీ చేసినట్లయితే రాబోయే రోజుల్లో మనం ఇంకా ప్రమాదాలు కూడా చూసేదానికి ఆస్కారం అయితే ఉండదు. కాబట్టి అధికారులు ఇప్పటికైనా నిర్లక్ష్యం నిర్లక్ష్యం వీడాలి. ఇది ఇంత ప్రభుత్వానికి సంబంధించినటువంటిది, ప్రభుత్వానికి సంబంధించిన ఎవరికి మంది. కాబట్టి ఇట్లాంటి వాటిపైన పూర్తి స్థాయిలో నివేదిక ఏర్పాటు చేసుకొని ఎక్కడైతే ఈ విధంగా ఉన్నాయో వాటిపైన పూర్తి స్థాయిగా తీసుకుంటారని చెప్పేసి మా bvm andhrapradesh కోరుకుంటా ఉంది. నేడు రెండు వందల రెండు మండలాల్లో వడగాలులు, రాష్ట్రంలో ఎండల తీవ్రత అధికంగా ఉంది. గరిష్ట ఉష్ణోగ్రత నలభై రెండు డిగ్రీలు దాటేసింది. ఉదయం ఎనిమిది గంటల తర్వాత బయటకు రావాలంటే ప్రజలు భయపడుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాబోయే వేసవికాలానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో చాలామంది విద్యార్థులకు పరీక్ష పరీక్షల సమయం ఉంది. ఎంతోమంది వృద్ధులకు సంబంధించి కూడా ఒక పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వం. ఎందుకంటే మనం చాలా చూస్తూ ఉంటాం, ఎక్కడ చూసినా కూడా వడగాల్పులు ఎక్కువ వస్తూ ఉన్నాయి. దీనివల్ల చాలా మంది చనిపోతారని చెప్పేసి కూడా మనం చూస్తుంటాం. మరి ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఎవరైతే ఈ వడగాల్పుల వల్ల ఇబ్బందులు పడతారో, అనారోగ్యం పాలవుతారో వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఒక సెక్షన్, ఒక క్యాబిన్ ఏర్పాటు చేయాలి. వాళ్ళకి పూర్తి స్థాయి ట్రీట్మెంట్ సంబంధించి గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేయాలి. ప్రతి చోట అనౌన్స్మెంట్ చేయించాలి. ఎందుకంటే వడగాల్పులకు సంబంధించి ఇక్కడ ప్రతి గ్రామంలోనూ కూడా చూస్తే నలభై రెండు పాయింట్ ఒక డిగ్రీలు అయితే ఉందంట. నలభై రెండు డిగ్రీలు ఉన్నటువంటి వేడికి సంబంధించి ఏ విధంగా తట్టుకోవాలి, ఏ విధంగా బయట వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు ఏం జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేసేదానికి కార్యక్రమం అయితే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే వడగాల్పుల వల్ల చాలా మంది చనిపోయినట్టు కూడా మనం ఎన్నో వార్తా కథనాలు అయితే చూసినాం. చూసిన తర్వాత ఎక్కడైతే ఎక్కువ ఉంటుందో, ఎక్కడైతే వేడికి సంబంధించి తీవ్రత ఎక్కువ ఉంటుందో ఆ ప్లేస్లో సచివాలయ సిబ్బంది వెళ్ళేసి గ్రామాల్లో ప్రతిరోజు అనౌన్స్మెంట్ చేయాలి. బయట వచ్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధమైనటువంటి ఫుడ్ తీసుకోవాలి, ప్రభుత్వం నుంచి ఎటువంటి మెడిసిన్ తీసుకోవాలి, ఒకవేళ జరిగిన తర్వాత ఎటువంటి సౌకర్యాలకు సంబంధించి ప్రభుత్వం సహకరిస్తుంది, దాన్ని ఎలా ఏ విధంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అనౌన్స్మెంట్ చేస్తే చాలా మందిని మనం కాపాడడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఈసారి కూడా అధిక అధిక శాతంతో ఎండలు ఉంటాయని చెప్పేసి కూడా మనకి వాతావరణం శాఖ చెప్పడం జరిగింది. మరి వాతావరణ శాఖ చెప్పిన తర్వాత ప్రభుత్వం దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి మొత్తం ప్రతి ఒక్క చోట ఏ విధంగా ఉండాలి, ప్రజలకు సహాయం ఏ విధంగా అందించాలని చెప్పేసి కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటే రాబోయే రోజుల్లో దీని నుంచి మనం పూర్తి స్థాయిలో కూడా బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. మరియు దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుందో, ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించి ట్రీట్మెంట్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి కూడా చూస్తాం, చూసేదానికి ఆస్కారం ఉంటుంది. ఢిల్లీకి చేరిన శ్రీకాళహస్తి లంచావతారం కథ. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం కీలక ప్రజాప్రతినిధి ఆదేశాలతో తుక్కుతో వెళ్తున్న లారీని పోలీసులు ఆపి సదరు నేతకు లంచం ఇవ్వాలని బెదిరించారు. ప్రజాప్రతినిధి ఆదేశంతో పోలీసులకు బెదిరింపు, తుక్కుతో వెళ్తున్న వాహనాన్ని ఆపి లంచం డిమాండ్. సదరు నేతకు లంచం ఇవ్వాలని బెదిరించారు. ఆ వ్యవహారం ఢిల్లీలో కేంద్ర హోంశాఖ కార్యాలయానికి చేరడంతో వారు రాష్ట్ర పోలీసులు ఉన్నతాధికారులకు సీఎంఓకే సమాచారం ఇచ్చారు. వెంటనే అనంతపురం డిఐజీ షముకి బాజ్పేయి రంగంలోకి దిగి బాధ్యులైన సిఐ ఎస్ఐలను అనంతపురం కార్యాలయానికి పిలిపించారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు రేణిగుంట, ఏర్పేడు మండలాల్లో ఈఎంసి వన్ టూ పరిధిలోని పరిశ్రమల నుంచి ఏర్పేడు మండలం వికృతమాలలోని వ్యాపార తుక్కు కొనుగోలు చేసి చెన్నైకు తరలిస్తున్నారు. వ్యాపారం సజావుగా సాగాలంటే నెలకు యాభై లక్షలు ఇవ్వాలని ఒక ముఖ్య ప్రజాప్రతినిధి అడ్డాగా వ్యాపారం అంగీకరించలేదు. ఎలాగైనా వారి నుంచి డబ్బులు వసూలు చేయాలని సదరు నేత భావించి పోలీసులను పురమాయించారు. నాలుగు రోజుల క్రితం రేణిగుంట సమీపంలో సిఐ మురళీకృష్ణ, గాజుల మాండ్యం ఎస్ఐ సుధాకర్ రంగంలోకి దిగి స్థానిక కేఎల్ఎం ఆసుపత్రి కూడలి వద్ద వాహనాన్ని నిలిపి తనిఖీలు చేపట్టారు. తుక్కుతో వెళ్తున్న లారీని గంటల పాటు ఆపగా డ్రైవర్ ఢిల్లీలోని పరిశ్రమ ఉన్నతాధికారులు సమాచారం ఇచ్చారు. వారు వెంటనే కేంద్ర హోంమంత్రి కార్యాలయానికి దృష్టికి తీసుకెళ్లగా చర్యలు తీసుకోవాలని అమరావతిలోని పోలీస్ ఉన్నతాధికారులకు సూచించారు. డిఐజీ షముకి బాజ్పేయి విచారణ నిమిత్తం సిఐ మురళీకృష్ణ, ఎస్ఐ సుధాకర్ను అనంతపురం రావాలని ఆదేశించారు. నాలుగు రోజులుగా వారిద్దరూ అనంతపురంలోనే ఉన్నారని సమాచారం. ప్రజాప్రతినిధి అత్యాశతో ఇద్దరు అధికారులు అవినీతి. చూడండి ఎంత దౌర్భాగ్యం అంటే ఇది. ఏదైతే వ్యాపారానికి సంబంధించి ఉన్నారో దాన్ని కూడా వ్యక్తిగతంగా లబ్ధి పొందాలని ఒక ప్రజాప్రతినిధి ఏకంగా ఏదైతే రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి ఒక ప్రజాప్రతినిధి పోలీస్ అధికారిని ముందు పెట్టుకొని వాళ్ళని బెదిరించారంట. బెదిరించిన తర్వాత యాభై లక్షలు ఇవ్వాలని చెప్పి, అంటే వ్యాపారం చేసుకోవాలంటే నెలకి యాభై లక్షలు ఇవ్వాలని చెప్పినారంటే ఏ విధంగా ఉందో ఆలోచించుకోండి. ప్రజలు ఎటువంటి వారికి ఓట్లేసి ఎన్నుకుంటా ఉన్నారో చూసుకోవచ్చు అవుతారు. మనం ఎక్కడ చూసినా మట్టి మాఫియా, ఇసుక మాఫియా, భూ కబ్జాలు ఇవన్నీ చేస్తూ ఉంటే రాబోయే రోజుల్లో ఒక సామాన్యమైన మనిషి బతకాలంటే ఏ విధంగా ఉంటుంది అంటే మనం ఎన్నుకునే వ్యక్తులు, మనం ఎవరికైతే ఓట్లేసి ఎన్నుకుంటామో వాళ్ళు ఏ విధంగా పాలన చేస్తామని చెప్పడానికి నిదర్శనం ఇలాంటి కథనాలు.
వ్యాపారం చేస్తున్న ఒక తుక్కు వ్యాపారం చేస్తున్నటువంటి వారిని నెలకు యాభై లక్షలు ఇవ్వాలంటే ఎందుకు ఇవ్వాలి? అంటే వ్యాపారం చేసుకోవడానికి కూడా వ్యాపారం చేసుకోవడానికి కూడా రాజకీయాన్ని ఈ విధంగా అడ్డు పెట్టుకొని చేస్తున్నారంటే ఇది ఎంత దౌర్భాగ్యం. మరి అసెంబ్లీలో ఇట్లాంటి గురించి ఎందుకు మాట్లాడరు? అసెంబ్లీలో ఏదైతే పార్టీలు ఉన్నాయో ఆ పార్టీ గురించి ఈ పార్టీ వాళ్ళు, ఈ పార్టీ గురించి ఆ పార్టీ వాళ్ళు మాట్లాడతారు తప్ప ఇట్లాంటి అవినీతికి పాల్పడుతున్నటువంటి నాయకుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎందుకు తీసుకోరారు? వీరి కోసం ప్రత్యేకమైన చట్టాలు ఎందుకు పెట్టరు? ఉన్నటువంటి చట్టాలను ఎందుకు సరిగా వాడుకోరు? అది కూడా దౌర్భాగ్యం ఏమంటే ఒక ప్రజాప్రతినిధికి పోలీస్ అధికారులు సపోర్ట్ చేసినారంట. పోలీస్ అధికారులు సపోర్ట్ చేసి ఆ లారీని ఆపి దానికి సంబంధించి చేస్తే ఆ డ్రైవరు ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి పరి పరిశ్రమ శాఖకి వెంటనే చెప్తే వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు. వాళ్ళు కేంద్ర హోంమంత్రి శాఖ వాళ్ళు యాక్షన్ తీసుకునేసి ఆ సి సిఐ మురళీకృష్ణ ఎస్ సుధాకర్ని అనంతపురం పిలిపించి ఆడ పెట్టుకున్నారంట. మరి వీళ్ళు ఎందుకు ఈ పోలీస్ అధికారులు ప్రజలను రక్షించడానికి పెట్టుకున్నటువంటి పోలీస్ అధికారులు ఎవరైతే రాజకీయ నాయకులకు తొత్తులుగా పనిచేస్తా ఉంటే వీళ్ళకి ఈ డ్యూటీలు అవసరమా? అంటే వీళ్ళు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో రక్షక బట రక్షక అందనే రక్షించాల్సింది పోయేసి ఈ విధంగా భక్షిస్తా ఉంటే వీళ్ళు అవసరమా డ్యూటీకి? ఆలోచించుకోండి. ఇవి ఇక్కడనే కాదు, ఇప్పుడు ఈ కథనం వచ్చింది కాబట్టి ఓకే, ఈ కథనం రాకుండా ఇంకెన్ని జరుగుతున్నాయో, ఇంకెన్ని ఉన్నాయో, ఈ రాజకీయాన్ని అడ్డు పెట్టుకునేసి ఇంకెన్ని అక్రమాలు చేస్తున్నారు అందరూ. మరి ఇలాంటి నాయకులకి ఈ ప్రజలు ఎందుకు ఓట్లేస్తారు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటి కథనాలను ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని చూసుకోవాలి ఒకసారి, ఎటువంటి రాజకీయ నాయకులు మనం ఎన్నుకున్నాం, అసలు ఏ విధంగా ఉంది పాలన, ఈ పాలక వర్గంతో ప్రజలు ఏ విధంగా ఉన్నారని చెప్పేసి ఒకసారి మీకు మీరు ఆలోచించుకుంటే తెలుస్తుంది మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నామని చెప్పి. మరి దీనిపైన కేంద్ర మంత్రి కార్యాలయానికి వెళ్ళినప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా యాక్షన్ తీసుకుంటుంది, ఈ పోలీస్ అధికారుల పైన ఏం యాక్షన్ తీసుకుంటుంది, ఎవరైతే ఆ ప్రజాప్రతినిధులు ఉన్నారో వారిపైన ఏం యాక్షన్ తీసుకుంటుంది ఉండాలి. వీటిని ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటే రాబోయే రోజుల్లో ఇట్లాంటి జరగాలంటే కూడా భయపడతారు అందరూ. మరి ఈ కథనానికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు అధికారులపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా యాక్షన్ తీసుకుంటుంది, అదే ఈ ప్రజాప్రతినిధుల పైన ఏం యాక్షన్ తీసుకుంటుందని చెప్పేసి ఎంతైనా చూడాలి మనము. మరి ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే గౌరవమైనటువంటి అసెంబ్లీలో ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొని రావాలి. వీటిపైన పూర్తి స్థాయిలో ఖండిస్తే ఒక మంచి నాయకులు పాలన మనం చూడడానికి ఎంతైనా ఆస్కారం ఉంటుంది. ఇప్పుడే చెప్పిన మట్టి మాఫియా అని అప్పుడే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఏపీ రాజధానిలో లాగానే మట్టి అక్రమ తవ్వకాలు వైసీపీలో ఉన్నప్పుడు గుట్టలు వేసినారు, వీళ్ళు ఎవరంటే చెరువులతో వేసినారు. అంతే, ప్రజా సంపద అంటే ఏపీ రాజధానిలో ఆగని మట్టి అక్రమ తవ్వకాలు. రాజధాని గ్రామాల్లో మట్టి తవ్వకాలు ఇంకా జరుగుతున్నాయి. తాజాగా రాజధాని గ్రామం వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి ఆలయానికి దక్షిణం వైపు విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు పక్కన మట్టి అక్రమ తవ్వకాలు జరిగాయి. తాజాగా రాజధాని గ్రామం వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి ఆలయానికి దక్షిణం వైపు విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు పక్కన మట్టి అక్రమ తవ్వకాలు జరిగాయి. ఆదివారం రాత్రి కొందరు వ్యక్తులు జేసీబీలతో రోడ్డు పక్కన ఉన్న ఉన్న మట్టిని తవ్వి లారీల్లో తరలిస్తుండగా వెంకటపాలెం రైతులు వారిని అడ్డగించారు. ఒక లారీని నిలిపేశారు. మట్టి ఎందుకు తవ్వుతున్నారని ప్రశ్నించగా రహదారి నిర్మాణ నిర్మాణ అధికారులు తీసుకువెళ్ళమన్నారంటూ పొంతనలేని సమాధానం చెప్పారు. కాసేపటి తర్వాత ఉండవల్లికి చెందిన చంద్రశేఖర్ రెడ్డి మట్టి తవ్విస్తున్నట్టు తెలిపారు. వారిని అక్కడ నిలిపిన రైతులు వెంటనే తుళ్ళూరు సిఐ గంగా వెంకటేశ్వర్లకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు వాహనాలను వాహనాలతో పాటు ఇద్దరు వ్యక్తులను తుళ్ళూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. జాతీయ రహదారి పనుల్లో తవ్వి నిల్వ చేసిన మట్టిని కొద్ది రోజులుగా కొందరు వ్యక్తులు తరలిస్తున్నట్లు స్థానికులు తెలిపారు. యాభై లారీల వరకు మట్టిని తరలించి ఉండవచ్చని స్థానికులు చెబుతున్నారు. ఈ విషయంపై దర్యాప్తు చేసి కేసు నమోదు చేస్తామని సిఐ చెప్పారు. అంటే ఇప్పుడు ఇంతకుముందు చెప్పినాం మేము, మనం ఓట్లేసి గెలిపించే వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా ప్రజా సంపద ఏదైతే ఉందో ఈ చెరువులో నుంచి మట్టిని తీసుకెళ్లడం, అక్రమాలు చేసుకోవడం, మట్టి నమ్ముకోవడం, ఇసుక నమ్ముకోవడం, ఉన్నటువంటి భూములు కబ్జా చేసుకోవడం, ఈ విధంగా చేస్తారు. అంటే ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ప్రజలందరికీ మా bvm andhrapradesh చెప్పే సందేశం ఏమంటే, ఒకసారి మీరు ఆలోచించుకోండి. డెబ్బై ఏడు సంవత్సరాల భారతదేశంలో మనం ఎటువంటి నాయకులకి ఎటువంటి నాయ నాయక పాలనను మనం ఎంచుకుంటున్నాం. ఏదైతే అక్రమాలు చేస్తూ ఉంటారో, అవినీతులు చేస్తూ ఉంటారో వాళ్ళు ఎంచుకుంటే ఏమవుతుందంటే ఈ విధంగా అవుతాయి. రైతులు అడ్డుకున్నారు. ఎందుకంటే ఏదైతే పూర్తి స్థాయిలో ఇట్లాంటి చెరువుల్లో మట్టి వరకు కావాలంటే రైతులకు కావాలి, పంటలు పండించుకోవడానికి, వారి సాగు భూమిలో ఉన్నటువంటి వాటికి చేసుకోవాలి. అట్లాంటిది వదిలేసి ఇట్లాంటి అక్రమాలకు సంబంధించి తోలుతా ఉంటే మరి అది కూడా అర్ధరాత్రిలో తవ్వకాలు చేస్తున్నారంట. మరి అర్ధరాత్రిలో అర్ధరాత్రిలో వెళ్ళేసి తవ్వకాలు జరుగుతూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు? వాళ్ళకి పూర్తి స్థాయిలో అధికారులు సపోర్ట్ చేస్తారు కాబట్టి ఇట్లా అర్ధరాత్రిలో వెళ్ళేసి తవ్వుతూ ఉంటారు. మరి దీనికి సంబంధించి ఇప్పుడే కాదు, మనం చాలా చూసినాం. అంటే గడిచిన వైసీపీ హయాంలో కూడా చూస్తున్నట్టు కూడా ఎక్కడ ఎక్కడ చూసినా కూడా అక్రమ మట్టి నిల్వలు చేసుకోవడం, అక్రమ మట్టి తీసేయడం, అక్రమంగా ఇసుక తీయడం, ఇలాంటి కథనం మనం చాలా చూస్తూనే ఉంటాం. చూసినా కూడా ఇది కంటిన్యూ ప్రాసెస్ లాగా అవుతానే ఉంది. మరి ఇట్లాంటి వాటిపైన పూర్తి స్థాయిలో ఒక సెక్షన్ పెట్టి యాక్షన్ తీసుకుంటే ఎందుకు ఇట్లాంటివన్నీ జరుగుతాయి? మరి అధికారులు కూడా దీనికి పూర్తి స్థాయిలో ఎందుకు మద్దతు చెప్తారు? మరి చూసుకోవాలి. ఎందుకంటే యాభై లారీల వరకు మట్టిని తరలించి ఉండొచ్చని స్థానికులు చెప్తున్నారు. మరి యాభై లారీలు తోలుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళంతా ఏం చేస్తున్నారు? మరి ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో వీళ్ళు ఇల్లు కూడా ఖాళీ చేపిస్తారు, ఊళ్ళు కూడా తవ్వేస్తారు. ప్రజల్ని పూర్తి స్థాయిలో దోచుకోవడానికి ఎంతైనా ఆస్కారం ఉంటుంది. అంటే మనం దొంగలకి అధికార అధికారం ఇస్తున్నామా లేకపోతే నిజంగా పాలకులకి అధికారం ఇస్తున్నామా అని చెప్పేసి కూడా ఈ కథనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మట్టిని కూడా అక్రమంగా దొంగలిస్తున్నారు, ఒక మట్టిని దొంగలిస్తున్నారు, ఇసుకను దొంగలిస్తున్నారు అని చెప్పేసి కూడా రోజు మన కథనాలు చూస్తూ ఉంటాం. చూస్తానే కూడా ఏం చేస్తుంటారు అధికారులు? మరి వీటిపైన కేసు కూడా నమోదు చేస్తామని సి సిఐ తెలిపారని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాస్తవంగా చూసుకున్నట్లయితే ఈ మట్టికి సంబంధించి ఏదైతే డిపార్ట్మెంట్ ఉంటుందో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఒక పూర్తి అవగాహన చేపట్టాలి. ప్రభుత్వ సంపద ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కాపాడుకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి అక్రమాలు జరగడానికి ఆస్కారం అయితే ఉండదు. అది కూడా సాక్షాత్తం ఈనాడు పేపర్లోనే వచ్చింది, రాజధానిలోనే మట్టి తీస్తున్నారని చెప్పి. మరి ఏం చేస్తారో అధికారులు చూడాలి. సో ఈనాడు పేపర్ సంబంధించి ముఖ్య కథనాలు చూసాం మనం. నెక్స్ట్ sakshi కి సంబంధించి ఏమొచ్చిందో చూద్దాం. sakshi పేపర్కి సంబంధించి ఏం కథనం వచ్చింది దాని విశ్లేషణ చూద్దాం మనం. నమ్మక ద్రోహమే, పాకిస్తాన్తో శాంతి కోసం ప్రయత్నించిన ప్రతిసారి నమ్మక ద్రోహమే ఎదురైందని ప్రధాని నరేంద్ర మోడీ ధ్వజమెత్తారు. నేటి నుంచి రైసినా డైలాగ్, భౌగోళిక రాజకీయాలు, ఆర్థిక అంశాలపై నిర్వహించే అంతర్జాతీయ సదస్సుకు రైసినా డైలాగ్ ఢిల్లీలో ప్రారంభం కానుంది. నేటి నుంచి పది పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు నలభై వరకు నిర్వహణ. హాజరు కానున్న ఆరు లక్షల నలభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులు. మూడు వేల నాలుగు వందల యాభై పరీక్షా కేంద్రాల ఏర్పాటు. టెన్త్ విద్యార్థులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. అమరావతికి హడ్కో రూపాయలు పదకొండు వేల కోట్ల రుణం, హడ్కో సిఆర్ఏ మధ్య ఒప్పందం. అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల అమరజీవి విగ్రహం, వచ్చే జయంతి నాటికి విగ్రహ నిర్మాణం పూర్తి. మ్యూజియంగా పొట్టి శ్రీరాములు ఇల్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు. మనో వైకల్యమే మహావిషాదం, చిన్నారులపై చదువుల కత్తి, తమ కలలు ఆశలను పిల్లలు తీర్చాల్సిందే అదే ధోరణి తల్లిదండ్రులు. సర్కారు బడికి తాళం, అరవై కంటే తక్కువ మంది విద్యార్థులున్న స్కూలు మూసివేతకు రంగం సిద్ధం. దీంతో ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ప్రైమరీ స్కూల్ చదువుతున్న పిల్లలపై ప్రభావం. కూటమి సర్కార్ నిర్ణయాలతో వేలాదిగా మూతబడినట్లే. ఒకటి నుంచి ఐదు వరకు చదవాలంటే ఐదు కిలోమీటర్లు వెళ్లాల్సిందే. విలీనం పేరుతో భారీగా స్కూళ్లను కుదించే రంగం సిద్ధం. ఎంఈఓల ద్వారా టీచర్లపై ఒత్తిళ్లు. పాఠశాల కమిటీతో ఎస్ చెప్పించాల్సిన బాధ్యత టీచర్లదే, లేదంటే ప్రత్యక్షంగా కలెక్టర్లు ఎదుట హాజరై వివరణ ఇవ్వాల్సిందే. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెచ్చిన విద్యారంగం సంస్కరణలకు భ్రష్టు పట్టించిన కూటమి సర్కార్ ఈ నిర్వహణలో పరకాష్ఠగా తాజా అడుగులు. ఇది చూడండి, ఈ కథనం ఎలా ఉందంటే, సర్కారు బడికి తాళం, అరవై కంటే తక్కువ మంది విద్యార్థులున్న స్కూళ్ళు మూసివేతకు రంగం సిద్ధం. దీంతో ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ప్రైమరీ స్కూల్ చదువుతున్న పిల్లలపై ప్రభావం.
ఎంత దౌ దౌర్భాగ్యం అంటే, ఏదైతే పేదంటి పిల్లలు ఉంటారో వాళ్ళు చదువుకోవడానికి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి చదువుకునే స్తోమత వాళ్ళకు ఉండదు. మరి అలాంటి తరుణంలో ఈ ప్రభుత్వ సహకారంతో ఏదైతే స్కూల్స్ ఉన్నాయో ప్రభుత్వమే ఒక బాధ్యత తీసుకునేసి భావితరాలకు భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి ఏర్పాటు చేసే స్కూళ్ళ పైన కూడా ఈ విధంగా చేస్తున్నారంటే ఇది ఒక దౌర్భాగ్యం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వం రావచ్చు, ఏదైతే పేదంటి పిల్లలకు చదువు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిదంటే ప్రభుత్వానికి. మరి అట్లాంటి ప్రభుత్వాలే ఆ బళ్ళన్నీ మూసేస్తామంటే మరి పేదంటి పిల్లలు ఏం చేసుకోవాలి? చిన్న వయసు నుంచి వాళ్ళు పని చేసుకోవాలా, లేకపోతే వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకుంటారు? వాళ్ళ భవిష్యత్ వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి పూర్తి స్థాయిలో మద్దతు ఎవరిస్తారు? మరి సర్కారు బడికి తాళం, అరవై కంటే తక్కువ మంది విద్యార్థులను స్కూల్కి మూసివేత రంగం సిద్ధం. దీంతో ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఆరు స్కూల్కి సంబంధించి చదువుతున్న విద్యార్థుల ప్రభావం. కూటమి సర్కారు నిర్ణయాలతో వేలాది మంది వేలాదిగా మూతబడి మూతబడినట్లే ఒకటి నుంచి ఐదవ తరగతి చదవాలంటే ఐదు కిలోమీటర్లు వెళ్లాల్సిందే. చూడండి ఒకసారి, ఏదైతే పేదలకు సంబంధించి పేదింటి పిల్లలు వాళ్ళ భావితరాల భవిష్యత్తు కోసం ఏర్పాటు చేయడం స్కూల్కి సంబంధించి కూడా రాజకీయాలు చేస్తామంటే ఇంకా రాబోయే దానికి ఎందుకు అసలు స్కూళ్ళు? ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు వేలాదిగా పుట్టుకొని వస్తున్నాయి, లక్షలకు సంబంధించి ఫీజులు అంతా కట్టించుకుంటున్నారు. చదవాలంటేనే పేదంటి పిల్లలు చదవాలంటేనే భయపడుతున్నారు. ఇప్పుడు ఆ ఫీజులు కట్టుకోలేక మా వల్ల కాదని చెప్పేసి చిన్నతనంలోనే వాళ్ళని ఆ పనుల్లో పెట్టడం కావచ్చు, బట్టల షాపుల్లో పెట్టేది, హోటల్లో పెట్టేది, ఈ విధంగా చేస్తున్నారు. మరి ఇట్లాంటి చేస్తున్న తరుణంలో ప్రభుత్వాలు ఇట్లా ప్రభుత్వ పాఠశాలని ఇట్లా మూసేస్తే మరి వారి భవిష్యత్తుని ఎవరు చూస్తారు? అంటే పిల్లల భవిష్యత్తు సంబంధించి కూడా ప్రభుత్వాలు ఈ విధంగా తోడ్పడకపోతే ఇంకా ఎందుకు? ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ప్రైవేట్ స్కూల్కి సంబంధించి ప్రైవేట్ స్కూల్కి వెళ్తేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి చెప్ప చెప్పి మరీ జాయిన్ చేపిస్తున్నారు. లక్షలు ఫీజు కట్టించుకుంటున్నారు వాళ్ళ దగ్గర, స్కిల్స్ బాగా పెరుగుతాయని చెప్పి చెప్తున్నారు. మరి అదే స్కిల్స్ ఈ ప్రభుత్వ స్కూల్లో పెంచేదానికి ప్రయత్నాలు ఎందుకు చేయడం లేదు? పేరుకి ఈ స్కూల్కి సంబంధించి ఏదైతే ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలకు సంబంధించి అన్ని విధాలా మేము సహకరిస్తామని చెప్పి చెప్ప చెప్పడమే కానీ ఒట్టి మాటలకి పూర్తిగా వారి భవిష్యత్తు సంబంధించి చేసినట్లు ఎక్కడ కానీ మనకు కనిపించడం లేదు. మరి ప్రైవేట్ స్కూల్లో దొరికే విద్య ప్రభుత్వ స్కూల్లో దొరకాలంటే ఎందుకు దొరకడం లేదు? లక్షల రూపాయలు శాలరీ తీసుకునే టీచర్లు ఏదైతే పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకు సంబంధించి పూర్తిగా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని గ్రామాల్లోకి వెళ్ళేసి వాళ్ళని తీసుకొచ్చే స్కూల్లో జాయిన్ చేసే ప్రయత్నం కూడా ఎందుకు చేయడం లేదు? ఎందుకంటే మొత్తం ప్రైవేట్ స్కూల్కి సంబంధించి ఏదైతే ఉందో దాని నుంచి ప్రభుత్వానికి వచ్చే లాభం కోసం ఈ విధంగా చేస్తున్నారు వాళ్ళు. ఒకసారి మళ్ళా ఆలోచించుకోవాలి. ఇక్కడ చూడండి వేసినారు, ఇప్పటికే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తెచ్చిన విద్యారంగ సంస్కరణలకు భ్రష్టు పట్టించి కూటమి సర్కార్.
మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇట్లా గవర్నమెంట్ స్కూల్ మూసేయలేదా? ఎన్నో కథనాలు కూడా వచ్చినాయి. మరి అప్పుడు వాళ్ళు ఎందుకు రెస్పాన్సిబిలిటీ తీసుకోలేకపోయినారు? అంటే ఇదేదో రాజకీయ పరంగానో లేకపోతే రాజకీయంగా విమర్శించాలని మేము చెప్పడం లేదు, కానీ ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి నిర్లక్ష్య వైఖరి చేస్తున్నారు తప్ప దానికి ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం లేదు. ఒక తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఒక పట్టణం కావచ్చు, లేకపోతే గ్రామంగా తీసుకున్నట్లయితే ఏదైతే ప్రభుత్వ స్కూల్ ఉంటాయో ప్రభుత్వ స్కూల్ కంటే రెట్టింపుతో ప్రైవేట్ స్కూల్ ఉంటాయి. మరి వాటిని సపోర్ట్ చేస్తా ఉండేది ఎవరు? ఎందుకు ఆ ప్రైవేట్ స్కూల్లో దొరికే విద్య పిల్లలకి ఈ ప్రభుత్వ స్కూల్లో ఎందుకు దొరకడం లేదు? మరి ఇది దీనిపైన పూర్తి స్థాయిలో చూసుకోవాలి. అరవై అరవై కంటే తక్కువ మంది విద్యార్థులు ఉన్న స్కూల్కి మూసివేతకు రంగం సిద్ధం. దీంతో ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ప్రైమరీ స్కూల్ చదువుతున్న పిల్లలపై ప్రభావం. మరి ఇది చిన్న నెంబరా? ముప్పై రెండు వేల ఐదు వందల తొంభై రెండు చిన్న నెంబరా? ఇన్ని స్కూల్ మూసేస్తే దానికి సంబంధించి ఏదైతే ఉన్నారో పేద పిల్లలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చదువుకోవాలి? కాబట్టి ఈ కథనం సంబంధించి పూర్తిగా నిజమైతే ఈ స్కూల్కి సంబంధించి కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకునేసి మౌలిక వసతులు వసతులు బాగా ఏర్పాటు చేసుకొని ఆ స్కూల్కి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసినట్లయితే ఆ పిల్లలను చదువుకునేసి రాబోయే భావితరాల భవిష్యత్తు కోసం ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరి దీనికి సంబంధించి ఏం నివేదిక ఇస్తారో చూడాలి. అమరావతిలో యాభై అడుగుల అమరజీవి విగ్రహం వచ్చే జయంతి నాటికి విగ్రహ నిర్మాణం పూర్తి. మ్యూజియంగా పొట్టి శ్రీరాములు ఇల్లు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇది చూడండి ఈ కథనము. పొట్టి శ్రీరాములు ఎవరైతే ఉన్నారో మన తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళంతా ఆయనకి చేతులెత్తి దండం పెట్టాలి మనం. ఎందుకంటే మనకి ఆంధ్రదేశం తెచ్చింది ఆయన. మరి ఇట్లాంటి తరుణంలో ఆయన్ని స్మరించడానికి కూడా ఇప్పుడు ఎవరు లేరు. ఆంధ్రప్రదేశ్ని మన మద్రాసు నుంచి పూర్తిగా విడగొట్టి తెలుగు వాళ్ళకి ఒక రాష్ట్రం ఉండాలని ఎంతో పోరాటం చేసి ఆయన ప్రాణ త్యాగం చేసి ఆంధ్ర రాష్ట్రం తెచ్చినారు. మరి అట్లా ఆయన ఆయన్ని కూడా ఇప్పుడు స్మరించలేరు. ఆయన తెచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పెట్టుకొని అదే అసెంబ్లీలో ఆయన గురించి కూడా ఇప్పుడు మాట్లాడడానికి ఎవరు ముందుకు రారు. ఎంత దౌర్భాగ్యం ఇది. ఆయన తెచ్చిన ఆంధ్రప్రదేశ్కి చూసుకోండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకోండి మనం. ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సిగ్గుపడే అంశం ఒకటి చెప్తాను నేను, వినండి. మనకి ఒక బ్యాంక్ ఉండింది, ఆంధ్ర బ్యాంక్. ఆంధ్ర బ్యాంక్ని పేరు మార్చేసి యూనియన్ బ్యాంక్గా పెట్టారు. పెట్టినప్పుడు ఒకరైనా ప్రశ్నించినారా?
ఆంధ్ర బ్యాంకు మన రాష్ట్రం పేరు పెట్టుకున్నటువంటి బ్యాంకు పేరు తీసేస్తే ఒకరైనా మాట్లాడినారా? ఒక నాయకుడు మాట్లాడినారా? ప్రజలు ఎవరైనా క్వశ్చన్ చేసినారా? మాట్లాడినారా? అంటే ఇదేనా మన ఆంధ్ర రాష్ట్రానికి మనం ఇచ్చే గౌరవం? ఇట్లా కష్టపడిన మా మహనీయులు తెచ్చినటువంటి వారికి మనం ఇచ్చే సాంప్రదాయం, సంస్కారం ఇదేనా? ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఏదో రాజకీయాల కోసమే మేము ఉన్నాం కదా, మాకు ప్రజలు ఓట్లు వేసినారు, మమ్మల్ని గెలిపించినారు, మేము దోచుకుంటాము, ప్రజలకి పూర్తి స్థాయిలో మద్దతు లేకుండా మా వ్యక్తిగత జీవితాన్ని మేము చూసుకుంటామని చెప్తే అది చాలా దౌర్భాగ్యం. ఇట్లాంటి మహనీయులు తెచ్చినటువంటి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఉన్న ఆంధ్ర బ్యాంక్ పేరు తీసేసి ఎవరు మాట్లాడలేదంటే ఇంకా ఆంధ్రప్రదేశ్కి మనం ఇటు ఏం మర్యాద ఇచ్చినట్లు? ఇట్లాంటి నాయకులు ఇచ్చినటువంటి ఈ తెలుగు జాతికి మనమేం గౌరవం ఇచ్చినట్లు? ఆలోచించుకోండి ఒకసారి, మనం ఎక్కడ దాకా వెళ్తున్నాం, అసలు మనం ఎటువంటి స్థితిలో ఉన్నామని చెప్పేసి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇట్లాంటి మహనీయుల విగ్రహాలు ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి విషయమే. అట్లా విగ్రహం ఏర్పాటు చేసేదే కాకుండా ప్రతి స్కూల్లో కూడా ఏదైతే దేశం కోసం పోరాడినటువంటి నాయకుల గురించి, రాష్ట్రాల గురించి పోరాడిన నాయకుల గురించి ప్రతిరోజు కథనాల రూపంలో చెప్పినట్లయితే రాబోయే తరాలకు కూడా ఒక అవగాహన ఉంటుంది. మన కోసం ఇంతమంది త్యాగాలు చేసినారు, ఇంతమంది ముందుకు వచ్చారని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఈ విగ్రహం పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది ఒక మంచి నిర్ణయంగా చూసుకోవచ్చు మనం. మనోవైకల్యమే మహావిషాదం, చిన్నారుల చదువులపై కత్తి, తమ కలలు ఆశలను పిల్లలు తీర్చాల్సిందే, అదే ధోరణిలో పిల్లలు. అంటే పిల్లలకు సంబంధించి తల్లిదండ్రులు ఏ విధంగా నడిపించుకోవాలి, వాళ్ళు భవిష్యత్తుకు సంబంధించి ఏ విధంగా చూసుకోవాలని చెప్పేసి ఈ కథనం మనం చూసుకోవచ్చు. మేము సాధించలేకుండా ఉన్నటువంటి విషయాలన్నింటినీ మా పిల్లలు సాధించాలని చెప్పేసి వారిపైన ఊరికే ప్రేరణ చేసి వారి వ్యక్తిగత వాళ్ళకి ఏదైతే ఉంటుందో వాళ్ళ వాళ్ళ కళలకి ఆశలకు సంబంధించి పిల్లలు పిల్లలకు సంబంధించి తల్లిదండ్రులు ఎక్కువ ఒత్తిడి చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఇట్లాంటి తరుణంలో స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ పిల్లల టాలెంట్ ఏంది, ఏం కావాలనుకుంటున్నారు, వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఇట్లా వంటి వాటిపైన కూడా తల్లిదండ్రులు ఎంతైనా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇదే చేయాలి అదే చేయాలి లేకుండా వారికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దానిపైన పూర్తి స్థాయిలో వాళ్ళని సపోర్ట్ చేస్తే ఎంతమంది చూసుకోవచ్చు మనం. ఈరోజు చూస్తే చైనా వాళ్ళకి ఒలింపిక్స్లో కొన్ని వందల కొన్ని వేల మెడల్స్ వస్తాయి, కానీ మన ఇండియాకి వస్తే ఒకటో రెండో వస్తుంది, అది కూడా కష్టంగా వస్తుంది. మరి ఎందుకు వస్తుంది అంటే ఇట్లాంటివే వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ దొక్కేసి ఇదే చేసుకోవాలి, అట్లే వెళ్ళాలి, ఇట్లే వెళ్ళాలి అని చెప్పేసి చేయడం వల్ల ఏమవుతుందంటే ఉన్నటువంటి టాలెంట్ మొత్తం పోతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలకు పూర్తి స్థాయిలో సహకారం అందిస్తే మనం ఎంతో మందిని చూసుకోవచ్చు. ఇప్పుడు బా ఇప్పుడు చైనా చూసుకున్నట్లయితే చైనాకి ఏదైతే టాప్లో ఉంటుందో మన భారతదేశం కూడా రాబోయే రోజులు టాప్ కావచ్చు. ఎంతోమంది టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు. మరి వీరందరికీ సపోర్ట్ చేయాలంటే వారికి ఏదైతే టాలెంట్ ఉందో వాటిని సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా ఈ కథనం మనం చూసుకోవచ్చు.
So sakshi కి సంబంధించి ఈ కథనాల విశ్లేషణ కార్యక్రమం చేసాం మనం. వ్యూవర్స్, మా రిక్వెస్ట్ ఏమంటే మా bvm andhrapradesh ఏదైతే ఉందో ఆ ఛానల్ ఎప్పుడు ప్రజల కోసమే ఉంటుంది, ప్రశ్నించడం కోసమే ఉంటుంది. ప్రజల తరపున నిత్యం మేము ఈ కథనాల రూపంలో వచ్చేటటువంటి వాటిపైన విశ్లేషణ చేసి ప్రశ్నిస్తూనే ఉంటాం. మాకు కావాల్సిందల్లా ఒకటే, మాకు మీరు సపోర్ట్ చేయండి. మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకునేసి మేము ఏదైతే చేస్తున్నామో దానికి పూర్తి స్థాయిలో ఒక కామెంట్ రూపంలో మీకు ఏదైతే ఉంటాయో మాకు చెప్పండి. మీ తరపున మేము ప్రశ్నిస్తాం, మీ గొంతై మేము ప్రశ్నించి ముందుకెళ్తాం. మేము మా అందరి మీ మీ సహకారం మా అందరికీ ఇస్తారని చెప్పేసి ఆశిస్తాను. ఎందుకంటే మా bvm ఎప్పుడు కానీ ప్రజల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీ అందరి సహకారం మాకు అందిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ కథనాలకు సంబంధించి పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేయడం జరిగింది. మరి దీంట్లో ఏదైనా లోటుపాట్లు ఉంటే మీరు మా కామెంట్ రూపంలో చెప్పినారంటే రాబోయే రోజుల్లో కూడా సరిదిద్దుకొని ముందుకెళ్ళడానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తూ అందరికీ have a nice day. Thank you.